Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో అంటే నేను Meesho లో హ్యాండ్ బ్యాగ్ ఆర్డర్ పెట్టానండి. 250 రూపాయలు. ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకున్నాను. సేమ్ ఇదే బ్యాగు బయట అడిగానండి, 470 రూపాయలు చెప్పారు. అది నేను 300కి అడిగినా 350కి అడిగినా కూడా ఇవ్వలేదండి. నేను నిజంగా ఈ బ్యాగ్ ఎలా ఉంటుందో అనుకున్నాను. దీన్ని చూసి వెళ్ళి నేను బయట అడిగాను అనమాట, ఇవ్వలేదు. బ్యాగ్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే నిజంగా నాకు చాలా నచ్చిందండి. 250కి ఏమొస్తున్నాయండి, ఏమి రావట్లేదు కదా. బ్యాగ్ అయితే మాత్రం బాగుంది. సైడు పిన్నుతో ఇలా పాకెట్స్ ఉన్నాయి. అలాగే లోపల రెండు ఉన్నాయండి. జిప్పులు ఒక రెండు జిప్పులు ఉన్నాయి. పక్కనే మళ్ళీ మనీ ఇది చిన్నదే లోపల ఇచ్చాడు. ఇవేమో వాటర్ బాటిల్ లేదా కర్చీఫ్ లాంటివి పెట్టుకునేటట్టు ఇలా సైడ్ని ఇచ్చాడండి. అలాగే ఒక జత బట్టలు కూడా పెట్టుకోవచ్చు అనమాట మనం ఎక్కడికన్నా వెళ్ళాలంటే. అలా మనకు కావాల్సిన థింగ్స్ అన్నీ పెట్టుకుని వెళ్ళడానికి బాగుంటుందండి బ్యాగ్ అనేది. నేను ఫస్ట్ చూసి ఏంటి ఒకటే ఉంది అనుకున్నాను. తర్వాత ఇలా చూస్తే పక్కన ఉందండి. ఇది ఇంకొక జిప్పు లోపల మళ్ళీ ఇంకొక చిన్నది ఉంది మనీ పెట్టుకోవడానికి పాకెట్ అనేది. నిజంగా బాగుందండి బ్యాగ్ అనేది. Meesho లో చాలా ఐటమ్స్ పెట్టాను. అలాగే ఇది కూడా బాగుంటుందని పెట్టానండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. రీజనబుల్గా ఉంటాయి Meesho లో ఏదైనా సరే. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తూ ఉంటారు అనుకుంటున్నాను. అందరూ ఎక్కువగా Meesho వాడుతున్నారు ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.